హాయ్ అండి, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో ఇంత లేటుగా పెడతా అని అస్సలు అనుకోలేదు. రోజు అనుకుంటున్నా వాయిస్ ఇద్దాము ఇద్దాము అని. ఇలా టెన్ డేస్ గడిచిపోయే ఉంటాయి. టెన్ డేస్ అయిందా సంక్రాంతి పండగ పోయి? అయ్యే ఉండుంటుంది. ఇంతకీ బయట ఏం చూపిస్తుంది అనుకుంటున్నారా? ఫోర్కి లేచిన అండి నేను. అయితే ఫోర్ అంటే వీడియో కూడా తీసిన, అది ఆన్ చేశాను అనుకొని వాచ్ వీడియో ఆన్ చేయలేదు. ఇంకా వీడియో తీసాను అనుకొని నా భ్రమలో నేను ఉంటే అది వీడియో ఆన్ చేయలేదు. తర్వాత బయటకు వచ్చిన తర్వాత చూస్తే వీడియో ఆన్, అప్పుడు ఆన్ చేసిన. ఇది మా కుక్క చంటి, ఇక్కడే పడుకుంటుంది కవర్ వేస్తే. అవతల ఇంకొక గేట్ ఉంది, ఆ గేటు మున్ లోపల కవర్ వేసి ఎచ్చగా పడుకోమని చెప్తే అక్కడ అసలు పడుకోదు, అది ఇక్కడే పడుకుంటుంది ఇంటి ముందు గేటు ముందే. అవతల ఇంకొక గేటు ఉంటుంది, లోపల ఎచ్చగా పండుకుంటుందని అక్కడ వేస్తే అక్కడ అస్సలు ఉండదు. ఆ గే గేటుని ఇట్లా గీకుతూ ఉంటుంది బయటికి రావడానికి. ఇంకా అందుకోసం మా లో మా గేటు లోపలైతే అసలు ప్లేస్ ఉండదు చూడండి, గుమ్మానికి గేటుకి చాలా దగ్గర ఉంటుంది. ఇంకా నేనైతే బ్రష్ చేసుకొని ఫస్ట్ టీ తాగినాకనే ఇంకేం పని స్టార్ట్ చేసిన. నేను లేచినప్పుడు ఫోర్ అయింది. నేను బ్రష్ చేసుకొని ఇంకా చాయ్ పెట్టుకొని తాగేసరికి ఫోర్ థర్టీ అవుతూనే ఉంది. ఇంకా టీ అయితే తాగేసిన ఫస్ట్, ఒక్కదానే కూర్చొని టీ తాగిన. ఫోర్ అవుతుంది, ఫోర్ అయిపోయింది. ఎందుకో ఒక one year two year back కూడా ఎప్పుడైనా నైట్ లేస్తే భయం వేసేది, కానీ ఇప్పుడు ఏం లేదు, పెద్దదాన్ని అయిపోయినట్టున్నా ఇప్పుడిప్పుడే. ఇంకా అంతా కడిగేసి ఇంటి ముందు నిన్న వేసిన భోగి ముగ్గు అండి, సింపుల్గా వేసాను చూసారు కదా. అది కలర్స్ కూడా వేసాను, సాయంత్రం ఊడిస్తే పోయింది. చూడండి మేము కడిగితే నీళ్ళు ఆడదాకా పోయింది. ఇంకా ఆడికి పోతాయి, మెయిన్ రోడ్ ఉంది అగో ఆడ బండ్లు పోతున్నాయి కదా, అది మెయిన్ రోడ్డు. అదిగో ఆ బండ్లు పోయేది మెయిన్ రోడ్డు.
కడగనైతే కడిగిన పక్కింటి ముగ్గు పోతుందేమో అనుకున్నా, ఎందుకంటే వాళ్ళు నైటే వేసి పడుకున్నారు. నేను నీళ్ళు పోస్తే వాళ్ళ ముగ్గు పోతే ఇంకా ఏమన్నా ఉందా, పొద్దున్నే పండగ పూట లొల్లి అవుతుంది, ఎందుకని చూస్తున్నా.
అక్కడ కిరాయి వాళ్ళు ఉంటారు. ఇది మా వరకే ఈ గేటు. ఇంకా రంగు తెలుసు కదా, ఈ రంగు వాడొద్దు అంటున్నారు, కెమికల్స్ అంట. దీనివల్ల చాలామంది స్మెల్ పీల్చుకుంటే చనిపోతున్నారు కూడా అని మొన్న వార్తలలో కూడా వస్తుంది.
ఇంకా రంగు చల్లి ముగ్గు అయితే వేసుకున్న. ఫస్ట్ చాక్ పీస్తో వేసా, ముగ్గుతో వేయలేదు. రంగులు వేసిన తర్వాత మళ్ళీ ముగ్గుతో వేయొచ్చు కదా అని చెప్పి చాక్ పీస్తో తుడుస్తూ వేసిన. తర్వాత రంగులన్నీ ఓపెన్ చేసి ఇంకా స్వాతిని అయితే లేపిన. ఇద్దరం కలిసి కలిసి చెరొక్క ముగ్గు అయితే వేసినాము. ఇంకా స్వాతి
ఏం చూపిస్తుందంటే స్వాతి నైట్ మైదాకు వేసింది, నాకు ఆమెకి ఇద్దరికి వేసింది. నైట్ నేను పడుకున్నాక వేసింది పాపము, నాకు గుర్తే లేదు. లేచి చూసుకుంటే కోన్ వేసింది, బాగానే పండింది. కానీ నాకే చేతులకి మో చేతులకి అక్కడక్కడ అంటింది, అంటే చూసుకోలే నాకు వేసింది.
ఇది నేను వేసాను, స్వాతి అది వేసింది. ఇంకా రంగులు నింపే నింపుతూ ఉంటేనే తెల్లారిపోయింది. ఆల్రెడీ ఇవి నింపి క్లియర్ చేసే వరకే ఎయిట్ అయిపోయింది, నైన్ కూడా అయింది. ఇది స్వాతి వేసింది, ఇది నేను వేసిన. బాగా వచ్చింది కదా కుండ, ఫస్ట్ టైం కుండ షేప్ మంచిగా వచ్చింది. ఇది స్వాతి వేసింది, ఇవి నేను వేసిన కై కైట్స్. ఇంకా మొత్తానికి ఇట్లా సింపుల్గా వేసినాం. సింపుల్గా అయినా కలర్స్తోని చాలా మంచిగా అనిపించింది నాకు. డబల్ షేడ్ వేయడము బాగుంది అనుకోకుండా వేసిన. ఇంకా సైడ్ ముగ్గు కూడా పెద్దగా ఏం వేయలేదు, సింపుల్గా అటొకటి ఇటొకటి చెరుకు కాడలు వేసినాం. ఇంకా ముగ్గులు అయితే ఇట్లా ముగిసిపోయినాయి. ఇవి వేసేసరికి ఎయిట్ అయిపోయింది, నైన్ కూడా అయికొచ్చింది. చాయ్ అయితే తాగేసినాం. ఇంకా ఇంకా ముగ్గు వేసిన తర్వాత ఇంకా గొబ్బెమ్మలు పెట్టకపోతే ఆ ముగ్గుకి ఏం కళ్ళు ఉండదు కదా. గొబ్బెమ్మలు కూడా ఇంటి తరాన్ని ఉంటేనే పెడతారంట, తెలుసా మీకు? తెలుసు, నాకైతే తెలుసు. మా ఇంట్లో పెడతారు, నాకు తెలిసిన కాడికి పెడతారు కాబట్టి పెడుతున్నా. వాకిట్లో పెడతారు, ఇంకా గుమ్మం దగ్గర కూడా పెడతారు. ఈ విషయం తెలుసా మీకు? నాకు తెలుసు, నేను కూడా పెట్టిన. ఇంకా ఆవు పెండ అయితే దొరికింది, మా పక్కింటి వాళ్ళు తెచ్చిర్రు, మాకు కూడా కొంచెం ఇచ్చిర్రు అనమాట. ఇంకా అది కొంచెం వాటర్ వేసి మంచిగా కలిపి మెత్తగా గట్టిగా ఉంటుంది కదా, వాటర్ వేసి కలిపి ఇంకా గొబ్బెమ్మలు అయితే చేసిన. అంటే వాకిట్లో ఇక్కడ అక్కడ ఒక ఐదు ఐదు పెట్టిన, మూడు పెట్టొద్దేమో అనేసి ఆ గేటు ముందు ఈ గేటు ముందు ఐదు ఐదు పది గొబ్బెమ్మలు అయితే చేసిన. ఇంకా గుమ్మం ముందు ఒక రెండు పన్నెండు గొబ్బెమ్మలు చేసి రెడీ చేసి పసుపు కుంకుమ కూడా పెట్టేసి పసుపు కుంకుమ కూడా పెట్టేసి ఇంకా గరక, ఇంకా ఈ వైట్ చిన్న ఫ్లవర్స్ వస్తాయి కదా, ఇది ఏమంటారు, ఇది కూడా పెడతారు కదా, ఈ ఈ కొమ్మ కూడా పెడతారు కదా, ఈ ఆకులు కూడా చుట్టుపక్కలే దొరికినాయి, వాళ్ళు తెచ్చి పెట్టిర్రు. ఇంకా మాకు కూడా అవే ఇస్తే నేను అవే పెట్టిన, వాళ్ళంటే పక్కన వాళ్ళు. ఇంకా గొబ్బెమ్మలు అయితే ఇట్లా రెడీ చేసుకొని పెట్టేసుకొని నేనైతే ఫస్ట్ ఫ్రెష్ అయిపోయి స్నానం చేసుకున్న తర్వాత వాకిట్లో పెట్టిన. ఎందుకో ఇట్లనే పెట్టాలనిపించలేదు. ఇంకా గొబ్బెమ్మలతో పాటు ఫ్లవర్స్ పెడదామని తెంపుతుంటే స్వాతి అయితే చిన్నగా వీడియో తీసింది.
ఇంకా గొబ్బెమ్మలు ఇట్లా పెట్టేసి ఆ ఫ్లవర్స్ అయితే జల్లేసిన. అందులోనే కొన్ని ఏమంటారు ఇంట్లో ఉన్న బియ్యం పప్పులు అవి అయితే పోసిన.
ఇంకా పళ్ళు అయితే ఏం తీసుకోలేదు. గలీలోకి పండ్లైన పళ్ళు అంటే పండ్లు అమ్మే ఆయన వస్తాడు, ఆయన దగ్గర రేగి పళ్ళు అన్నీ దొరుకుతాయి. కానీ నేను లేను కదా ఇంట్లో, తీసుకోలేదు మరి. ఇంకా ఉన్న వాటి వేసేసి.
స్వీట్ కొంచెం బెల్లం ముక్క, బియ్యం అవి కొంచెం ఇంట్లో ఉన్నాయి వేసిన. ఇది మొత్తానికి ముగ్గుల పని అయితే అయిపోయింది. ఇంకా ఇంట్లో పని ఏడుదానే ఉంది. ఇది స్వాతి వేసిన ముగ్గుకి కలర్స్ ఇట్లా నింపేసినాము. కలర్స్ కూడా స్వాతి నింపింది. మొన్న చెప్పిన కదా స్వాతి ఉంటే స్వాతి వేస్తుండే అని న్యూ ఇయర్ రోజు కూడా. ఆ రోజు ఒక్కరోజు వేసిన, ఒక్కరోజు కదా ఒక్కదానే వేసిన. స్వాతి ఉంటే తనే వేసేది. ఇట్లా వీడియో తీసింది కూడా స్వాతియే. ఇంకా మొత్తానికైతే ఇదేంటి అనుకుంటున్నారా, బటర్ఫ్లై దొరికింది. అక్కడ ఫ్లవర్స్ వేస్తుంటే వచ్చి వాలింది ముగ్గు పైన, తీసి అట్లా చెట్టు పైన వదిలేసినాము, వెళ్ళిపోయింది. దానికి వచ్చే బొట్టు ఉంటుంది కదా, పెట్టుకోవచ్చు తెలుసా మీకు, అది పెట్టుకుంటారని. దాన్ని ఇంకా వదిలేసి బొట్టు అయితే పెట్టుకున్నా. ఇది ఇది మా ఇల్లు, చిన్న ఇల్లు. ఇదిగోండి ఆటో, ఇది మా కొబ్బరి చెట్లు. ఆ తులసి చెట్టు అక్కడ బయట పెడితే పిల్లలు బయట ఆడుకొని ఉంచట్లేదు సరిగా, పీకేస్తూ ఉన్నారు. నేను నాటే కొద్దిగా పీకేస్తూ ఉన్నారు. ఇంకా బయట పనులు అయితే అయిపోయినాయి. ఇంట్లోకి వచ్చి ఇంకా స్వాతి అయితే ఇల్లు క్లీన్ చేసింది. నేను నైట్ కిచెన్ అంతా క్లీన్ చేసి పెట్టుకున్నా. ఇల్లు అయితే క్లీన్ చేసింది. నేను ఇంకా అవన్నీ ఏమంటారు నైట్ క్లీన్ చేసి పెట్టిన. అన్నం పప్పు కూడా వండేసిన. బయట వాకిట్లో పని అయిపోయినాక అన్నం పప్పు వండేసిన. ఇక మామిడాకైతే ఎవరు కూర్చోలేదు, కానీ తెలిసిన వాళ్ళు కొంచెం తీసుకెళ్తుంటే అడిగి ఇప్పించుకున్నా. అది ఇంకా ఉంది కదా గుచ్చు అంటే మా ఆయన మామిడాకు కడుతున్నాడు. అయిపోయినా కూడా నేను వీడియో తీస్తున్నా అని చెప్పి కడుతున్నాడు. ఇంకా వీడియో తీసింది నేనే నేనే.
సర్లే అక్కడ నుంచి కనిపించట్లేదు కదా అని చెప్పి ఇంకా బయటికి వెళ్ళి చిన్నగా వీడియో అయితే తీసిన. నేను చేసేది మాత్రం చూపించకు అన్నాడు, అందుకే అంటే మీరు చేసేదే చూపిస్తారు ఎప్పుడు వీడియోలో అన్నాడు, అందుకే తీసిన. ఇంకా అయిపోయింది, ఇల్లు క్లీన్ అయిపోయిన తర్వాత ఇంకా గడపకి కూడా పసుపు పసుపు పూసి ఇంకా బొట్లు అయితే పెట్టిన. అయితే పసుపు ఎందుకు అంటే గడప ఎందుకు ఎల్లో లేదంటారా, కొంచెం మొన్న వైట్ సిమెంట్ ఆ గడపకి అంతా పర్రెలు అంటారు కదా, ఆ పర్రెలు అనేది వస్తే వైట్ సిమెంట్ అయితే మొత్తం మెత్తినాము, అందుకే అది ఇంకా వైట్గా ఉంది. రంగు వెయ్యాలి, కలర్ కూడా ఉంది ఇంట్లోనే వెయ్యాలి, టైం దొరకట్లేదు. ఇంతకీ మీరు ఎలా చేశారు పండగ కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మా వీడియో చూస్తున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అంతా అంటే స్వాతి ఇల్లు క్లీన్ చేసింది, గడపకి ముగ్గు పెట్టిన తర్వాత ఇంకా నేను ఇంట్లో దీపం కూడా పెట్టుకున్నా. దీపం పెట్టేసిన తర్వాత ఇంకా అందరం కలిసి బయటికి గుడికి అయితే వెళ్దామని.
ఇంకా పూజ కంప్లీట్ అయినాక గుడికి అయితే వెళ్దామని వెళ్ళినాము. అప్పటికే లేట్ అయింది గుడికి వెళ్ళడానికి. ఇంకా అయినా సరే వెళ్దామని చెప్పి గుడికి వెళ్ళినాము. శివుడి గుడికి వెళ్ళినాము. ఇంకా ఆ టైంకైనా ఇప్పుడు పదకొండు పన్నెండు అయింది.
బాగా వేసిర్రు, ఎవరు వేసిర్రో కానీ.
మరి రష్ అయితే ఏం లేదు, పొద్దునుంచి కూడా ఏం లేనట్టుంది.
ఇంకా అక్కడ శివుడిది విగ్రహం ఉంది కదా, అక్కడ చాలామంది ఇంతే శివరాత్రి టైంకి అయితే ఫొటోస్ దిగుతారు మంచిగా.
అంటే ఈ పండగకి రారు కదా. గుడి ముందు ముగ్గు చూడండి ఎంత బాగుంది.
ఇదంతా దీపాలు వెలిగిస్తారు, చాలా బాగుంటుంది.
శివాలయం ఇది. బయట ఫస్ట్ కొబ్బరికాయ కొట్టేసుకొని లోపలికి వెళ్ళి దర్శనం చేసుకుని ఇంకా కాసేపు ఐదు నిమిషాలు కూర్చొని వచ్చేసినాము. చా గుడి ఏదేమైనా సరే కానీ గుడికి వెళ్ళినప్పుడు మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకా అది అలా అయిపోయింది ఆ రోజు. ఇంకా ఇది ఆ రోజు సాయంత్రము కొంచెం మటన్ కర్రీ అంటే హాఫ్ కేజీ మటన్ తీసుకొచ్చిండే, కొంచెం మటన్ ఇంకా చికెన్ రెండు వండేసిన. ముందు రోజు ఇంకా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళింటిం కదా, ఇంకా వాళ్ళని కూడా పిలుద్దామని చెప్పి వండేసి కొంచెం బగారన్నం వేసుకొని కొంచెం వైట్ అన్నం రెండు వండిన. అక్క ఇంకా బావ వాళ్ళ పిల్లలు అల్లుడు వాళ్ళని పిలిచి ఇంకా ఆ రోజు అట్లా అయిపోయింది.
ఇంకా ఇది కనుమ రోజు మార్నింగ్ రథం ముగ్గు. ఇది అంటే నాకు తెలుసు అనే ధీమాతోనే వేసిన, కొంచెం చిన్న మిస్టేక్స్ ఉన్నాయి, ఎవరైనా కనిపెడితే చెప్పండి. వచ్చులే నాకు అన్నట్టుగా వేసినా కానీ వేసిన కం అంటే ముగ్గు కంప్లీట్ అయిన తర్వాత అబ్బాయి ఇది ఇలా కాదు కదా వేయాల్సింది అనుకున్నా. సర్లే ఏదైతే ఏముంది బాగానే ఉంది కదా అని ఉంచేసిన. ఇంతకీ ఈ ముగ్గులో ఏం మిస్టేక్ ఉందో మీలో ఎవరైనా కనిపెడితే కామెంట్ చేయండి. వీడియో కొంచెం లాంగే ఉంది చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. అంటే ఫిఫ్టీన్ మినిట్స్ ఉంది, అదేం పెద్ద లాంగ్ కాదు, హాఫ్ అన్ అవర్ ఏం లేదు. హాఫ్ అన్ అవర్ ఉన్న అంటే ఒక రోజు రెండు రోజులు మూడు రోజులు తీసిన వీడియో అది మొత్తం కలిపితే ఇంకా అన్నీ కట్ చేసి స్పీడ్గా పెట్టి అది ఫిఫ్టీన్ మినిట్స్కి తీసుకొచ్చిన వీడియో. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కాదనుకొని వీడియో మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నా. ఇంకా ఇది ఆ రోజు ముందు రోజే మాకు పండగ అంతా అయిపోయింది. ఇది ఇంకా నెక్స్ట్ రోజు కనుమ రోజు పిల్లలు పైన కైట్ ఎగరేస్తుంటే ఇంకా నేను కూడా వెళ్ళినా కాసేపు చూద్దామని. ఎగరేసిర్రు మంచిగానే, ఇద్దరే వీళ్ళిద్దరే ఉన్నారు, స్వాతి సంతు ఇద్దరే ఎగరేస్తారు కదా అని చెప్పి మేమిద్దరం పైకి వెళ్ళినాము. ఎగరేసిర్రు మంచిగానే. అసలు ఆ కైటే కనిపించట్లేదు నాకు, ఏడుందంటే చూపిస్తారు కానీ నాకు అసలు కనిపించట్లేదు. చాలా అసలు కనీసం కెమెరా అయినా వీడియో తీసి చూద్దామంటే అదిగోండి ఇక్కడ కనిపించింది చూడండి. ఇక్కడ ఇట్లన్నా కనిపిస్తుంది కానీ కెమెరా ఆన్ చేస్తే మాత్రం ఫోన్లో అసలు కనిపించట్లేదు. ఎండకో ఏంటో మరి. చాలాసేపు వీడియో తీసినా కనిపిస్తుంది అని ఫోన్లో మాత్రం అసలు కనిపించట్లేదు. ఇందాక కనిపించింది కదా,
స్టార్టింగ్ కనిపించింది కదా మీకు కైట్, అప్పుడు అనిపించింది. అప్పుడే నేను కూడా చూడడము, మా బాబు ఎగరేయటము, మా ఆయన కూడా వీడియో తీస్తుండే ఇందిరా ఎంత దూరం పోయిందని. అప్పుడే మాకు అర్థమైంది మా పిల్లలకి కూడా కైట్ ఎగర ఎగరేయనికి వస్తుందని. ఆ ఎదురుగా బిల్డింగ్ మీద వీళ్ళ ఫ్రెండ్స్ ఉన్నారు, అదేమో అంటారు కదా కైట్ని తెంపడము,
అలా కైట్ని తెంపే పనిలో ఉన్నారు. ఇక ఇప్పుడు ఎగిరేసే కైట్ కూడా ఈయనకి అంటే ఆటో పైన పడి దొరికింది, తీసుకొచ్చిండు. వీడు ఆడిండు కానీ వాళ్ళ ఫ్రెండ్స్తోన బయట ఆడిండు, ఇంటికి తీసుకురాలేదు. అది దొరికితే తీసుకొచ్చిండు. ఆ కైట్తోన ఇంకా టూ ఓ త్రీ కైట్ కైట్స్ ఉంటాయి కదా, వీటిని తెంపేసిండంట. మళ్ళీ తీసుకొచ్చి ఇంట్లోనే దాపెట్టిండు. అది ఇంకా పిల్లలు బయట ఆడుకుంటారని ఇచ్చేసినాం. ఇక ఇంటికాడ ఎగిరేయరు ఎక్కువ, ఫ్రెండ్స్తోనే ఎగిరేస్తాడు. ఇంకా పిండి వంటలు కూడా ఆ రోజు ఎప్పుడు లాస్ట్ రోజు ఇంకా వాళ్ళ పైన కైట్ ఎగిరేస్తుంటే నేను వచ్చేసి ఇంకా పిండి అవన్నీ తడిపి ఇంకా మురుకులు కొన్ని చెక్కలు అయితే చేసిన.
మురుకులు చాలామంది బియ్యంలో శనగపప్పు ఇంకా పుట్నాల పప్పు పోస్తారు కదా, అట్లా కాకుండా అయితే ఒక నాలుగు కప్పులు, నాలుగు గ్లాసులు అనుకోండి, నాలుగు గ్లాసులు బియ్యంకి ఒక గ్లాస్ అంటే హాఫ్ గ్లాస్ మిన మినపప్పు, హాఫ్ గ్లాస్ పెసరపప్పు వేసి చేయండి. చాలా అంటే చాలా గుల్లగా వస్తాయి, ఇట్లా ముట్టుకుంటే చినిగిపోతాయి. నేను పెట్టేటప్పుడే స్లోగా అట్లా పెట్టిన డబ్బలా, మళ్ళీ తినే టైంకి అంతా మెత్తగా అంటే చినిగిపోయినాయి, తీసేటప్పుడే చినిగిపోతున్నాయి. ఇంకా చెక్కలు కూడా చేసిన. ఇంకా ఏది చేసినా నేను ఒక్కదానే. ఇంకా స్వాతి ఏమైనా చేసినా కడగడం తుడవడం అవి చేస్తుంది, కానీ ఇంక వీటి కాడికైతే రాదు. ఇంకా రెండైతే ఆ రోజే స్టార్ట్ చేసిన. ఇంకా ఎప్పుడు మధ్యాహ్నం ఫోర్కో ఏమో, అదే సాయంత్రం ఫోర్కో ఫైవ్కో స్టార్ట్ చేసిన, రాత్రి ఇక పన్నెండింటి దాకా చేసిన ఒక్కదానే. అదొకటి ఇంకా నించోనే చేయాలి కదా, కాళ్ళు బాగా నొప్పులు వచ్చేసినాయి. అంటే సిలిండర్ తీసి పక్క పెట్టుకొని హా ఇక్కడ హాల్లో కూర్చొని చేసుకోవచ్చు, కానీ ఇంకెందుకులే అన్నట్టు ఇంకా అట్లా కంప్లీట్ చేసిన. ఇంకా నువ్వుల లడ్డు కూడా చేద్దాం అనుకున్నా, ఇంకా టైం ఎక్కడుంది, అక్కడికే నాకు అలసిపోయినట్టు అయిపోయింది. నించొని చేసిన కదా ఒక్కదాన్నే, మస్తు అయింది. ప్రస్తుతానికి ఇంకా చెక్ ఇవేమంటారు మీరు, మేము అప్పలు అంటాం, చెక్కలు అంటాం, అన్నీ అంటాం. మీరేమంటారో మీరు కామెంట్ చేయండి ఏమంటారో. కానీ చాలా బాగా వచ్చినాయి ఇవి కూడా, అప్పలు కూడా చాలా అసలు చాలా క్రిస్పీగా వచ్చినాయి, ఇట్లా టేస్ట్ కూడా చాలా బాగున్నాయి. నేను పల్లీలు మాత్రం మిక్సీ బట్టి కలిపిన. చూడండి ఎంత గుల్లగా ఉన్నాయి, ఎట్లా సౌండ్ వస్తుంది, చాలా గుల్లగా చాలా టేస్ట్గా ఉన్నాయి. ఇంకా ఇవి బిందెలో పెట్టిరు అనుకోవద్దు, ఆ బిందె వాడట్లేదు మేము, ఇంకా డైరెక్ట్ వాటర్ ఫిల్టర్ ఉందిగా అక్కడ నుంచే వాటర్ వాడుకుంటాం కాబట్టి ఇది పైనే పెట్టిన సజ్జ మీద బిందె, అందుకే ఇంకా అది ఖాళీ ఉందని కడిగి అందులో పెట్టేసిన. ఇది ఇంకా పిండి వంటలు. ఇంకా లడ్డు చేద్దాం అనుకున్న, నువ్వు లడ్డు, పల్లి చెక్కి, ఇంకా టైం లేకుండే ఆ రోజు. నెక్స్ట్ చేద్దాం అనుకున్నా కానీ ఇంకా చేయలేదు, చేయాలి ఏదో ఒక రోజు. ఇంకా స్వాతి కూడా లేదు, హాస్టల్కి వెళ్ళిపోయింది కదా, ఇంకా చేసినా కూడా తినేటోళ్ళు ఎవరు ఉండరు. ఇంకా ఆ రోజు ఆ పని సరిపోయిందా. ఇంకా నెక్స్ట్ రోజు సినిమాకైతే బుక్ చేసుకున్నాము. సినిమాకి బుక్ చేసుకొని సంత ఏమో పొద్దున్న వెళ్ళిండు. ఆహా, పొద్దున టికెట్లు తీసిండు ఈయన, కానీ మా ఈయనకి వెళ్ళడానికి టైం లేక సంతు వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళు వెళ్ళిపోయిండ్రు. మళ్ళీ ఎప్పుడు వాడు వెళ్ళిపోయే టై అంటే వాడు సినిమా చూసి రిటర్న్ అయ్యే టైంకి మళ్ళీ మేము వెళ్ళినాం సినిమాకి. బాగుంది సినిమా, చిరంజీవిది ఇంకా నయనతార, బాగుంది సినిమా అయితే, ఎక్కడ బోర్ కొట్టలేదు, చాలా మంచిగా ఉంది. చూడకపోతే ఒకసారి చూడండి. ఇంతకీ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి అబ్బా, అలాగే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి.
Thank you for watching. అలాగే కొన్ని ఫొటోస్ పెట్టినా చూసేయండి, ఎలాగున్నాయో చూ చూసి చెప్పండి.